గురించి రెండు మాటలు చెప్దామని నేను అనుకుంటున్నాను. దుర్గాదేవి ఆవిర్భావం ఎలాగా, ఎలా వచ్చింది? ఈ విధంగా మనకు kanakadurga అంటాం మనం. కనకం అంటే బంగారం, అంటే మనం అనుకునే బంగారం కాదు, కరుణ చూపించే kanakadurga అంటే కరుణనే బంగారంగా ఇస్తుందంట. ఎక్కడే కానీ లోతుపాటు లేకుండా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా చూపించి మన ఎదుగుదలకు ప్రాధాన్యత అవుతుందంట మహాతల్లి. అసలు ఇంద్రకీలాద్రి అంటాం, కొందరు vijayawada అంటారు, కొందరు బెజవాడ అంటారు. చూడండి దాని సారాంశం. అయితే ఇంద్రుడు తపస్సు చేసిన ప్రదేశం ఇంద్రకీలాద్రి. మరి అర్జునుడు విజయం సాధించిన ప్రదేశం కాబట్టి vijayawada అంటారు. మరి బెజవాడ అంటున్నాం. కృష్ణానది రూపంలో అమ్మవారు ప్రవాహం ఎక్కువై వచ్చినప్పుడు మూడు కొండలు కూడా కలిసి ఉన్న సమయంలో అమ్మవారు మహత్తు శక్తి తట్టుకోలేక ఎక్కువ వచ్చి ప్రవాహం వచ్చేసరికి ఆ కొండకు బెజ్జం పడింది కాబట్టి బెజ్జంవాడ, అది కాస్త బెజవాడ అయింది. కృష్ణానది ప్రవాహం అలా వచ్చింది. ఇది లోకోత్తరణం, అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలియని విషయాలు కొన్ని చెప్పదలుచుకున్నాను నేను, నాకు తెలిసినంత వరకు. విషయం ఏమంటే, ముఖ్యంగా కనకదుర్గాదేవి అమ్మవారు చక్కగా మనం అందరినీ కూడా కరుణించడానికే ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న మహాతల్లి. బ్రహ్మంగారు ఒక మాట అన్నారు, kanakadurga ముక్కు పోగునంటేను అంటే బెజవాడ కృష్ణమ్మ కలియుగాంతమున kanakadurga ముక్కు పోగునంటేను. అమ్మవారు అంత ఎత్తు ఉంది, ఆ ఎత్తులో అమ్మవారి విగ్రహంగా ఎత్తుంది, ఆ విగ్రహంకున్న ముక్కు పోగకు అంటుతుందంటే చూడండి ఎలా వస్తుంది. అలాగా అంటే మనం తెలిసి కొన్ని తప్పులు చేస్తాం, తెలియకుండా కొన్ని తప్పులు చేస్తాం. మనం చేజేతులారా చేసుకున్న పాపము అది వరద రూపంలో వచ్చి అలా జరుగుతుంది. తప్పే చేయకుండా ఉంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకే చెప్తూ ఉంటారు, కలియుగే ప్రథమ పాదే, ఇది ఇంకా మొదటి పాదమే.
ప్రతి యుగానికి నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల్లో మొదటి పాదమే నడుస్తుంది. మరి మిగతా మూడు పాదాలు అయిపోవాలి అంటే అయిపోతే కానీ కలియుగాంతం కాదు. కానీ వినేవాళ్ళు, చూచేవాళ్ళు మనం ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనే విమర్శకు చెప్తున్నాను. చక్కగా కనకదుర్గాదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏది ఆలోచన చేయకుండా అమ్మవారిని నమస్కారం చేసుకుంటే, ధ్యానం చేస్తే చాలు, పంట పాడి పంట పశు సంపద అన్ని, ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం, అలాగే సంతానం కూడా కలిగేటట్టుగా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఒకప్పుడు బాగా అర్ధరాత్రి దాటింది, దగ్గర దగ్గర తెల్లవారుజాము అదే పన్నెండు పదకొండున్నర పన్నెండు అయ్యే సమయంలో అమ్మవారు నగర నగరంలోకి వచ్చి తిరుగుతూ ఉన్న సమయంలోనే, మన భాషలో చెప్పాలంటే సెకండ్ షో వదిలిన టైంలో అమ్మవారు నడుచుకుంటూ అలా వస్తూ ఉంది. వస్తున్న సమయంలో ఒక బీదవాడు రిక్షా పట్టుకొని కూర్చున్నాడు అక్కడ. అమ్మవారు అలా వెళ్ళిపోతుంటే, అమ్మ రిక్షా ఉందమ్మా వస్తారా అని అడిగారు పాపం. నాయన వస్తున్నా అని చెప్పి రిక్షాలో కూర్చుందంట. రిక్షాలో కూర్చొని వెళుతూ ఉంది. వెళుతూ ఉంటే పాపం వాడు రిక్షా తొక్కేవాడుగా ఏమడగాలో వానికి తెలియదు, పాపం చదువుకోలేదు కాబట్టి. అమ్మా ఈ టైంలో ఎక్కడికి పోయినారమ్మా అని అడిగాడు. ఆ ఎక్కడికి పోతాను నేను, ఒక సినిమా చూడడానికి వెళ్ళాను అని. అమ్మవారు ఏమిటిది, సినిమా చూడడానికి వెళ్ళడం ఏమిటి అని ఒక ప్రశ్న మీ అందరికీ వస్తుంది. అయితే ఆ సందర్భంలో ఆ రిక్షావాడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ రిక్షావాడిని కరుణించడం కోసం అమ్మవారు సినిమా థియేటర్ దగ్గరికి పోయింది అని. అమ్మవారు సినిమా చూడడానికి కాదు పోయింది, ఈ రిక్షావాడిని కరుణించడానికి ఆదరించడానికి వెళ్ళింది. సరే వస్తూ ఉన్నారు. మార్గం మధ్యలో వస్తుంటే, అమ్మా మీరు ఇబ్బంది పడతారేమో సరిగ్గా కూర్చుని, పర్వాలేదు నాయన అంది. కానీ అమ్మవారు ఒక వాగ్దానం తీసుకుంది, నన్ను మాత్రం వెనక్కి తిరిగి చూడదు, నీవు తొక్కుకుంటూ ముందుకెళ్ళు అంటే వాడు ఆ మాట ప్రకారంగా వెనక్కి తిరిగి చూడకుండా చక్కగా అడగవలసిన ప్రశ్నలను అడుగుతూ వీడు తొక్కుతూ ముందుకు వెళ్ళాడు. ఇక దేవాలయం దగ్గరికి సమీపం వస్తూ ఉంది. అమ్మా మీరు దిగుతా అన్న ప్రదేశం వచ్చింది తల్లి, దిగండి అంటే సరే దిగుతానులే అనేది దిగుతూ ఉందంట. అయితే అమ్మవారు దిగి కాలినడక ఎక్కుతూ కొన్ని మెట్లు ఇప్పుడు ఇప్పుడు కూడా మనం ఎక్కుతున్నాం, ఆ కాలినడక ఎక్కుతూ కొంత దూరం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఈ రిక్షావాడన అంట, అమ్మా మిమ్మల్ని పిలుచుకొచ్చాను కదా, నాకు అద్దె ఇస్తారేమో అని అడిగింది అడిగినాడంట అమ్మవారిని. పిచ్చివాడా, నేను ఆల్రెడీ అద్దె ఇచ్చినానులే అనిందట. మరి అద్దె ఇచ్చినంటే నాకేమి ఇవ్వలేదమ్మా అంటే వాడి తలపాకలో అమ్మవారు కొన్ని కాసులు పెట్టిందంట. చూడండి, రూపాయి రెండు రూపాయలు కాదు అవి కాసులు, బంగారపు కాసులు. ఆ కాసులతో వాడు ఐశ్వర్యవంతుడై వాడు అష్టైశ్వర్యాలు పొందినాడు. ఇది కేవలం ఒక అమ్మవారు ఆ రిక్షావాణి కుటుంబాన్ని బాగుపడడం కోసమే అమ్మవారు భూలోకంలో వచ్చి ఆ రిక్షావాడు సినిమా థియేటర్ దగ్గర ఉంటే అక్కడి నుంచి ఎక్కొచ్చి వానికి కాసుల వర్షం కురిపించిందంట. ఇంతటి మహాతల్లి జగన్మాత ఈ ఊరిలో ఉండడం, ఈ bejawadaలో ఉండడం మనమంతా కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి శుక్రవారం నాడు కూడా అమ్మవారిని ఎవరైతే వేకువజామునే లేచి అమ్మవారిని ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తూ పూజిస్తూ తరిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి చక్కగా భక్తులందరూ కూడా కనకదుర్గాదేవిని మర్చిపోకుండా దుమ్ durga నమః అనే మూలమంత్రాన్ని ఎవరు ఎక్కువసార్లు ఎన్నిసార్లు చెప్తారో అంత సత్ఫలితం దొరుకుతుంది. అమ్మవారు కనకదుర్గాదేవి అమ్మవారు ఇక త్వరలో కూడా మళ్ళీ మనం పూజ చేసుకోవడానికి అవకాశం వస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని అందరూ కూడా భక్తులంతా కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం జయం.